ఆధునిక కవులలో కట్టమంచి రామలింగారెడ్డి. ఇతను 1880 1951 మధ్య కాలంలో నివసించిన వారు. వ్యవహారణం నామం సర్ సిఆర్ రెడ్డి. ఇతను చిత్తూరు జిల్లా కట్టమంచి గ్రామంలో జన్మించారు. సుబ్రహ్మణ్యం రెడ్డి వారి తండ్రి. ఆయన ఒక గొప్ప న్యాయవాది. ఆధునికాంధ్ర విమర్శాపితామహుడుగా బిరుదును పొందినటువంటి వ్యక్తి. ఇతను ముసలమ్మ మరణం 1900 పద్యకావ్యాన్ని, కవిత్వతత్వ విచారము విమర్శ గ్రంథం, నవయామిని బిల్హణయం ఆధారంగా అర్థశాస్త్రం, వ్యాసమంజరి విమర్శ గ్రంథం, పంచమి వ్యాస సంపుటి లాంటి రచనలు చేయడం జరిగింది రామలింగారెడ్డి గారు. భావకవిత్వానికి నవ్యమార్గ ప్రవక్త కట్టమంచి రామలింగారెడ్డి గారు. తెలుగులో ఆధునిక సాహిత్య విమర్శన పద్ధతికి శ్రీకారం చుట్టినవారు కట్టమంచి రామలింగారెడ్డి. ఆధునికాంధ్ర విమర్శనంలో నూతన ధోరణులు ప్రవేశపెట్టిన వారు కట్టమంచి రామలింగారెడ్డి. ఆంధ్ర విశ్వవిద్యాలయ రూపశిల్పి కట్టమంచి రామలింగారెడ్డి. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఆంధ్ర విశ్వ కళా పరిషత్ అని పేరు పెట్టినవారు కట్టమంచి రామలింగారెడ్డి. ఆంధ్ర విశ్వవిద్యాలయం తొలి ఉపాధ్యక్షులు కట్టమంచి రామలింగారెడ్డి. కట్టమంచి వారు రాసిన కరుణ రసాత్మక కావ్యం ముసలమ్మ మరణం. అందరి సమిష్టిపై వ్యష్టి ఆత్మబలి చేసుకున్న కట్టమంచి వారి కావ్యం ముసలమ్మ మరణం. ముసలమ్మ మరణము నవ్య కవితా ప్రభాతానికి వేగుచుక్క అని ఎవరన్నారంటే పింగళి లక్ష్మీకాంతం. కట్టమంచి వారు ముసలమ్మ మరణం కావ్యానికి మూలాన్ని సిపి బ్రౌన్ గారు సేకరించిన అనంతపురం చరిత్ర నుండి గ్రహించారు. ఆధునికల్లో సనాతనుడు, సనాతనుల్లో ఆధునికుడు అనిపించుకున్నవారు కట్టమంచి రామలింగారెడ్డి. కట్టమంచి రామలింగారెడ్డిని గురించి ఈయన విమర్శల్లో కొత్త బోధెలు తవ్వారు అని విశ్వనాథ సత్యనారాయణ పేర్కొనడం విశేషం. పింగళి సూరన కళా పూర్ణోదయ ప్రబంధాన్ని షేక్స్పియర్ రాసిన కామెడీ ఆఫ్ మిర్రర్తో పోల్చారు కట్టమంచి రామలింగారెడ్డి. విశ్వనాథ సత్యనారాయణ తన ఋతు సంహారం ఖండకావ్యాన్ని కట్టమంచి రామలింగారెడ్డికి అంకితమిచ్చాడు. ఇంకా నెక్స్ట్ మల్లాది సూర్యనారాయణ శాస్త్రి. ఇతను 1880లో జన్మించారు. ఇతని తల్లిదండ్రులు వేగమాంబ శ్రీరామవధనులు. జన్మస్థానం చినకడియా పూలంక, బుర్రిలంక, తూర్పుగోదావరి జిల్లా. చర్ల బ్రహ్మయ్య శాస్త్రి మహాపండితులు ఇతని యొక్క గురువు.
రచనలు చూస్తే సంస్కృత వాగ్మయ చరిత్ర 2 భాగాలు, వైదిక భాగము, లౌకిక భాగము. ఆంధ్ర భాషానుశాసనం 2 భాగాలు, చారిత్రాత్మక వ్యాకరణం. ఆంధ్ర దశ రూపకము, తెనుగు సేతు, భాసనాటక కథలు వచనము 2 భాగాలు, ప్రేమతత్వము, స్వతంత్ర్య పద్యకావ్యం, ఉత్తర రామచరిత్ర, తెనుగు సేతు, భీష్మ ప్రతిజ్ఞ, స్వతంత్ర నాటకం, ఆంధ్ర భవిష్య పర్వం, పద్మ ప్రబంధం, పద్య ప్రబంధం, మహాభారత విమర్శనం, వ్యాసరత్నావళి, మాలతి మాధవం, సంస్కృత కవి జీవితం లాంటి రచనలు చేయడం జరిగింది. వీరు అధ్యాపకుడిగా, గొప్ప విమర్శకుడిగా పేరు ప్రఖ్యాతులు గడించారు. వీరు నిరంతరం కృషి చేసి సంస్కృత వాగ్మయాన్ని వైదిక వాగ్మయం, లౌకిక వాగ్మయం అనే 2 భాగాలుగా రచించి మిక్కిలి ప్రసిద్ధికెక్కారు. వీరు వెంకటగిరి సంస్థానాధిపతుల ప్రోత్సాహంచే సంస్కృత కవి జీవితం తెలుగులో రచించారు. అలాగే వీరు పింగళి సూరన గారి కళాపూర్ణోదయ ప్రబంధాన్ని భావ ప్రకాశికను టీకా విమర్శ వాక్య రచించారు. వీరి అధ్యక్షతన ఉపాధ్యాయ పండిత పరిషత్తు పురుడు పోసుకున్న తెలుగు నేల నలుచెరుగుల ప్రతి ప్రభుత్వంచే ప్రశంసలు అందుకున్నవి. వీరు ఆంధ్ర విశ్వ కళా పరిషత్ సెనెట్ అకాడమీ కౌన్సిలర్ సభ్యులుగా పనిచేశారు. ఇంకా నెక్స్ట్ కవి జనమంచి శేషాద్రి శర్మ 1882 1950 మధ్యకాలంలో కామాక్షమ్మ సుబ్రహ్మణ్య శర్మలకు జన్మించారు. కడప జిల్లా పోరుమామిళ్ళ మండలం వెంకటరామపురం అగ్రహారణ గ్రామంలో. ఇతని బిరుదులు బాల సరస్వతి, అభినవ ఆంధ్ర వాల్మీకి, అభినవ నన్నయ్య భట్టు, అలాగే ఆంధ్ర వ్యాస, సంస్కృత సూరి, కైజర్ హిందూ లాంటి బిరుదులను కలిగిన వారు. ఇతని యొక్క రచనలు, అనువాదాలు చూస్తే హలస్య మహత్యం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ పురాణం, ఆంధ్ర శ్రీమదాంధ్ర శ్రీమదాంధ్ర మాయనం, పాండవాజ్ఞాతవాసం, తాండవకృష్ణ భాగవతం. స్వతంత్ర రచనలు శ్రీమదాంధ్ర లలితోపాఖ్యానం, హనుమద్విజయము, సర్వమంగళ పరిణయం, ధర్మసార రామాయణం, కలివిలాసం, శ్రీరామావతార తత్వం, శ్రీకృష్ణావతారం తత్వం, శ్రీకృష్ణ రాయబార చరిత్రం, శ్రీ శంకరాచార్య చరిత్రం, వనజాక్షి విచిత్ర పాదుకా పట్టాభిషేకం, నీతిరత్నకారం, మనుచరిత్ర పరిశోధనం, విచిత్ర రామాయణం, ఉదయగిరి ముట్టడి, కడప మండల చరిత్ర, శ్రీరామ వనవాసము, విహంగ విజయము, స్వప్నయాత్ర, నీతి కథాకవలి లాంటి స్వతంత్ర రచనలు జనమంచి శేషాద్రి శర్మ గారు రాయడం జరిగింది. జనమంచి శేషాద్రి శర్మ సుప్రసిద్ధ తెలుగు కవి, గొప్ప పండితునిగా ప్రసిద్ధి పొందారు. జనమంచి శేషాద్రి శర్మ గారి సాహిత్య గురువు రఘుపతి శాస్త్రి.
జనమంచి శేషాద్రి శర్మ గారి వ్యాకరణ గురువు దాశాచార్యువు. జనమంత్రి శేషాద్రి శర్మ గారి జ్యోతిష శాస్త్ర గురువు తోపల్లి చయనులు. జనమంచి శేషాద్రి శర్మ గారి రచనలన్నింటినీ ప్రచురించిన వారు వావిల్లా అండ్ కో. వీరు పోతన భాగవతంలోని దశమ స్కందమును 5200 పద్యాలతో తాండవకృష్ణ భాగవతం పేరుతో రచించారు. జనమంచి శేషాద్రి శర్మ గారి రచన వ్యాసంగాన్ని ఎంతగానో కొనియాడారు కుప్పు స్వామయ్య, వేదం వెంకటరాయ శాస్త్రి, శ్రీపాద కృష్ణమూర్తి. జనమంచి శేషాద్రి శర్మ గురించి వీరి కవిత్వము వీరి వినయాతిశయము శోభను కలిగించుచున్నది. కవిత్వ పాండిత్యములకు సౌజన్యమునకును నిత్య సంధి లేదనుట మనము ఎరింగి విషయమే అని ప్రశంసించిన వారు కట్టమంచి రామలింగారెడ్డి గారు. నెక్స్ట్ తల్వజూల శివశంకర శాస్త్రి కాలం 1882 1977 మధ్య కాలంలో జన్మించారు. సాహిత్యాచార్య, సాహిత్య సామ్రాట్, విద్యావాచస్పతి లాంటి బిరుదులను కలిగి సాహితీ సమితిని 1919లో సాహితీ సమితిని స్థాపించారు. ఇది పత్రిక సాహితీ పత్రిక 1920లో శివశంకర శాస్త్రి. ఇతని రచనలు చూస్తే ఖండకావ్యాలు హృదయేశ్వరి, వకుళమాలిక, దీక్షిత దుహిత, దివ్యలోచనములు, మేడూరి వారి కోడలు, పుష్యపూర్ణిమ, కావ్యవలి, పద్యనాటక, ఆవేదన, పద్మావతి చరణ చక్రవర్తి, కాంచనమాల, జీవన ప్రబంధ, తేజస్ సింగ్ లాంటి నవలలు ఈ యొక్క ఆయన రచనలు. గేయ నాటికల్లో రచనలో సిద్ధహస్తులు తల్లవాజూల శివశంకర శాస్త్రి. శివశంకర శాస్త్రి కలంను జాలువరిన ప్రసిద్ధ ఖండకావ్యం హృదయేశ్వరి. వకుళమాలిక ఎవరికి అంకితమైందంటే దేవులపల్లి కృష్ణశాస్త్రికి. ఆవేదన అనే పద్యకావ్యం ఎవరికి అంకితమైందంటే వేదుల సత్యనారాయణ. సాధకుడైన రచన ఎవరికి అంకితమైందంటే అడవి బాపిరాజు. కావ్యవలి అనే పద్యనాటిక ఎవరికి అంకితమైందంటే రాయప్రోలు సుబ్బారావు. కాంచనమాల నవల బెంగాలీ భాషలో హరీష్ ప్రసాద్కి శాస్త్రి రాసిన చరిత్ర కథను అనువాదం. అడవి బాపిరాజు 1882 85 1952 మధ్య కాలంలో భీమవరంలో జన్మించారు. ఇతను బహుముఖ ప్రజ్ఞావంతులైన ఆధునిక కవిగా ప్రసిద్ధి. కవిత్వం, నవల, వ్యాసం, శిల్పం, చిత్రకళ, గానం, నాట్యం మొదలైన కళలలో అభినివేశం కలిగినటువంటి విశేషం. ఇతని యొక్క రచనలు చూస్తే నారాయణరావు, హిమబిందు, తుఫాన్, కోణంగి గోనగన్నారెడ్డి, అడవి శాంతశ్రీ లాంటి నవలలు. అలాగే వచన కవితా సంపుటికలు చూస్తే తొలకరి, గోధూళి, శశికళ, అంజలి, చిగురుటాకులు, జ్యోతి, దీపమాల, శిల్పబాల, బాపిరాజు వచనలు, గడ్డి పూల పల్లెం. అడవి బాపిరాజుపై ఏ ఆంగ్ల కవి ప్రభావం కనిపిస్తుందంటే కీట్స్. ఉప్పొంగిపోయింది గోదావరి తాను తిప్పన్న ఎగిసింది గోదావరి, కొండళ్ళు ఉరికింది కోనళ్ళు నిండింది అన్న వరద గోదావరి సుప్రసిద్ధ గేయకర్త అడవి బాపిరాజు. అడవి బాపిరాజు ఊహా ప్రేయసి శశికళ. 1954 ప్రచురించబడిన శశికళ అనే భావుకత గల ప్రణయ కావ్యాన్ని అడవి బాపిరాజు రాశారు. లేపాక్షి బసవయ్య లేచి రావయ్య, కైలాస శిఖరి ఇలా కదిలి రావయ్య అన్న లయబద్ధమైన గీతాన్ని అడవి బాపిరాజు ఆలపించారు. అడవి బాపిరాజు వరద గోదావరి, గంగిరెద్దు కావ్యాల్లో వర్క్స్వర్త్ అన్న ఆంగ్ల కవి ప్రభావం కనిపిస్తుంది. పోస్టల్ పోయిటరీకి మచ్చుతునకైన బాపిరాజు గారి కావ్యం గోధూలి. గంగిరెద్దు అధిక్షేప కావ్యకర్త పల్లా దుర్గయ్య. ఉమర్ అలీషా నెక్స్ట్ కవి. 1885 1945 కాలంలో చాందుబీ మొహద్దీన్ బాద్షాలకు జన్మించినటువంటి కవి. తూర్పుగోదావరి జిల్లా పీఠాపురం గ్రామంలో మౌల్వీ, పండిట్, డాక్టర్ లాంటి బిరుదులను పొంది నాటకాలు, ఏకాంకీలు, పద్యకావ్యాలు, గద్యకావ్యాలు, నవలలు, అనువాదాలు రాసినటువంటి కవి. ఇతని యొక్క నాటకాలు చూసుకున్నట్టయితే అనసూయదేవి, చంద్రగుప్త, ప్రహ్లాద, ధనావద, మణిమాల, మహాభారత, కౌరవారంగం, విచిత్ర బిహన్యం, విషాద సౌందర్యం. ఏకాంకిలు నరకుని కాంతపహారణం, బాగ్దాద్ మధువీధి, విశ్వామిత్ర అసంపూర్ణం. పద్యకావ్యాలు తత్వ సందేశం, బర్హిణీదేవి, బ్రహ్మ విద్యా విలాసం, స్వర్గమాత, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ చరిత్ర. గద్య కావ్యాలు ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పథము. నవలలు తారామతి, పద్మమతి శాంత. అనువాదాలు ఉమర్ ఖయూం, గులిస్తా, ఖురాన్ ఏ షరీఫ్. ఉమర్ అలీషా 14 సంవత్సరాల వయసులో ఛందోబద్ధంగా తెలుగు పద్యాలు రాయడం, ధారాళంగా కవిత్వం చెప్పడం ప్రారంభించారు. ఉమర్ అలీషా సూఫీ వేదాంతవేత్త, తెలుగు సాహితీవేత్త, సంఘ సంస్కర్త, గ్రాంధిక భాషావాది. కవిరాజు డాక్టర్ ఉమర్ అలీషా గారి మాతృభాష తెలుగు కాదు, కానీ తెలుగులో అద్భుత సాహిత్య సంపదను సృష్టించి మహాకవిగా ఖ్యాతి గడించారు. ఉమర్ అలీషా ఆధ్యాత్మిక పీఠాధిపతి అయినప్పటికీ సామాజిక రుగ్మతల మీద కాలం అనే కొరడు జులిపించారు. ఉమర్ అలీషా స్వతంత్ర సమరయోధునిగా జాతీయోద్యమంలో పాల్గొన్నారు. ఉమర్ అలీషా అభ్యుదయ రచయితగా, గొప్ప వ్యక్తిగా, మానవతావాదిగా, ప్రవక్తగా, ప్రముఖ ప్రజ్ఞావంతుడిగా ఖ్యాతి గడించారు. ఇక ప్రముఖ కవి TaapiDharmarao 1887 1973 కాలంలో ఇతను అభ్యుదయ రచయిత, పత్రికా సంపాదకుడిగా తాతాజీ అనే కలం పేరు సంపాదించి ఆంధ్ర విశారద అన్న బిరుదును కలిగి జనరంజక శైలిలో రచనలు సాగించాడు. పాతపాలి కాండకావ్య సంపుటి, కొత్తపాలి, దేవాలయాల మీద బూతు బొమ్మలెందుకు, పెళ్లి దాని పుట్టు పూర్వోత్తరాలు, రాళ్ళు రప్పలు ఆత్మకథ, ఆల్ ఇండియా అడుక్కు తినే వాళ్ళ మహాసభ, ఇనుప కచ్చడాలు, భావ ప్రకాశకాలు, సాహితీ మోర్మహరాలు, వ్యాసస్తంభం మొదలైన రచనలు చేయడం జరిగింది. విమర్శన వాక్య హృదయోల్లాస. TaapiDharmarao గొప్ప పండితుడు. మొదట్లో శుద్ధ గ్రాంధికవాది. 1910లో గ్రాంధిక భాషావాదం శీర్షికతో గ్రంథికాన్ని సమర్థిస్తూ TaapiDharmarao చంపకమాల రాశారని అరుద్ర పేర్కొన్నాడు. తెలుగులో తొలి వాడుక భాష పత్రిక జనవానికి TaapiDharmarao సంపాదకులు. జనవాణి. TaapiDharmarao గారు సమర్థవంతంగా నిర్వహించిన పత్రికలు జనవాణి, ప్రజాతంత్ర, కాగడ. 1937లో పత్రికా సంపాదకుడిగా దినపత్రికలో తొలిసారి వ్యవహారిక భాషను ప్రవేశపెట్టింది TaapiDharmarao. పద్య కవిత్వంలో మొదలుపెట్టిన నాటికలు, నాటకాలు, నవలలు, పరిశోధ వ్యాసాలు ఎన్నింటినో రాసిన రచయిత TaapiDharmarao. TaapiDharmarao గారి రచనా శైలి సుబోధకమైన జనరంజక శైలి. 1971లో చేమకూర వెంకటకవి విజయ విలాస ప్రబంధానికి హృదయోల్లాస వాక్యం రాసిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందినవారు TaapiDharmarao. TaapiDharmarao గారి ఊత పదాలు, వ్యర్థ పదాలు ఏ కోవకు చెందిన అంటే సాహిత్య విమర్శ వ్యాసం. కవిత్వంలో సందర్భం లేదు కాబట్టి అర్థమున్న లేనట్టుగా భావించబడే పదాలను వ్యర్థ పదాలు. కవిత్వంలో వ్యర్థ పదాలను దండుగా మాటలని తేట తెలుగులో పేర్కొంది ఉమాకాంత విద్యాశేఖరులు. TaapiDharmarao వేగుచుక్క గ్రంథమాలను స్థాపించి పుస్తకాలు ప్రచురణ చేపట్టారు. TaapiDharmarao సాహిత్య పత్రిక రంగంలో గల అనుభవాలు, పరిచయాలు మరియు తన జీవిత వ్యక్తిగత విశేషాలతో కూడుకున్న రచన రాళ్ళు రప్పలు. TaapiDharmarao తన రాళ్ళు రప్పలు అన్న గ్రంథాన్ని చారిత్రాత్మక ఆత్మకథ రచనగా పేర్కొన్నారు. తాపి ధర్మారావుపై పరిశోధన చేసిన వారు ఏటుకూరి ప్రసాద్. ఇంకా నెక్స్ట్ కవి త్రిపురనేని రామస్వామి చౌదరి. జననం 15/1/1887, 16/1/1948లో చనిపోయారు. ఇతను కృష్ణా జిల్లా అంగుళూరు గ్రామంలో రామమ్మ త్రిపురనేని చలమయ్యలకు జన్మించారు. ఇతను కవిరాజు అనే బిరుదును కలిగి గొప్ప హేతువాది, న్యాయవాది కూడా. రచన వ్యాసంగం. ఇతని యొక్క రచనలు కావ్యాలు, నాటకాలు. కావ్యాలు చూసుకుంటే సూతపురాణం, 4 అశ్వశాల కావ్యం, భగవద్గీత, కృష్ణుని భగవద్గీతకు అధిక్షేపం, గోపాలరాయ శతకం, కుప్పుస్వామి శతకం, ధూర్తమాన శతకం. అలాగే నాటకాలు కురుక్షేత్ర సంగ్రామం, కూని, శంభుకవధ, రణప్రతాప్, కారెంపూడి కథనం. 1929లో బెజవాడలో ఆంధ్ర మహాసభ వారు త్రిపురనేని వారికి కవిరాజు బిరుదునిచ్చి ఘనంగా సత్కరించారు. త్రిపురనేని వారు ఆధునిక తెలుగులో కవులలో గొప్ప హేతువాద రచయిత. త్రిపురనేని రామస్వామి వారు తిరుపతి వెంకట కవుల పాండవోద్యోగ విజయ నాటకానికి వ్యతిరేకంగా కురుక్షేత్ర సంగ్రామం అన్న నాటకాన్ని రచించి కొత్త ఆలోచనలు శ్రీకారం చుట్టారు. సుప్రసిద్ధ నవల రచయిత గోపిచంద్ గారి త్రిపురనేని రామస్వామి కుమారుడే. హేతువాదమే ప్రధాన లక్ష్యంగా ఉద్యమంగా భావించి రచనలు చేసి తొలి తెలుగు కవి త్రిపురనేని రామస్వామి. జమీందారీ యుగం చివరిలో రోజుల్లో త్రిపురనేని గారు వీరగంధం తెచ్చి నారము వీరుడెవ్వరో తెలుపుడి అన్న పాట ఆంధ్రదేశంలో మారుమ్రోగింది. తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు త్రిపురనేని రామస్వామి గురించి ఇలా అన్నారు. కత్తిపోటును మించిన కలముపోటు, మాట తీపిని గెలిచిన మనసు తీపి, సంగరక్తిని మిరిన జాతి రక్తి, నీక ఇక నిక చెలుగదోయి శంభుకాసు కవి అని రాయడం జరిగింది. కవిరాజు త్రిపురనేని రామస్వామి అన్న సిద్ధాంత గ్రంథకర్త కీలారి సురేంద్ర. జ్ఞాన సముపార్జనకు హేతువు ప్రధాన సాధనం బుద్ధి గీటురాయి అని చెప్పి ఒక దర్శనం హేతువాదం. త్రిపురనేని రామస్వామి తన భగవద్గీత అన్న కావ్యంలో భారత జాతిని నిర్వీర్యం చేస్తున్న కుల వ్యవస్థపై ఇలా తిరుగుబాటు చేశాడు. నేడు భారత భూమిలో నిలిచియున్న వర్ణయుల సంకారము కాని వర్ణమొకటి కూడా లేదని నినదింతు గొంకులేక అని రాయడం జరిగింది. త్రిపురనేని రామస్వామి తన సుతపురాణం అన్న రచనలో మనుస్మృతిపై ఇలా ప్రశ్నల వర్షం కురిపించాడు. ఆంధ్రులను మ్లేచ్ఛజాతుల యందు చేర్చి వ్రాసిపెట్టి తివిది ఏమి పాపమయ్యా, ఆంధ్రజాతి గురించి ఎట్టి యానుపాను తెలియకుండంగా శృతినేల పలికితివయ్యా అంటూ రాయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ కవి వేటూరి ప్రభాకర శాస్త్రి. ఇతని కాలం 1888-1950. జన్మస్థలం కృష్ణా జిల్లా పెదకళ్ళేపల్లి. యోగాచార్యుడిగా ప్రసిద్ధి. ఇతని రచనలు మున్నాళ్ళ ముచ్చట, అలవాటు, దివ్య దర్శనము, కడుపు తీపి, కపోత కథ, విశ్వాసం, చిన్ననాటి చేష్టలు. అనువాదాలు తిరుప్పవై తమిళ నుంచి, గాథా సప్తశతి సంస్కృతం నుంచి. అనువాద నాటకాలు ప్రతిమ భాసుని, మధ్యమ వ్యాయోగం భాసుని, నాగానందం శ్రీహర్షిని. వ్యాస సంపుటికలు తెలుగు మెరుగులు, మీగడ తరకలు. అలాగే కథలు కరుణకము, కలికి చిలుక. చరిత్ర రచన శృంగార శ్రీనాథము, అన్నమాచార్య జీవిత చరిత్రము. పరిశోధన వ్యాసాలు మనుచరిత్ర, కథ రౌసౌచిత్యము, కృష్ణరాయల విద్యాగోష్ఠులు, దక్షిణ దేశమందలి ఆంధ్ర వాగ్మయము, ప్రాచీనాంధ్ర వచన కావ్యములు. విమర్శన వాక్యాలు నన్నచోడుని కుమార సంభవానికి, నాచిన సోముని ఉత్తరహరి వంశానికి. ఇతర రచనలు ప్రబంధ రత్నావళి, చాటుపద్య మణిమంజరి. వాగ్మేయతిహాసారామ వాటికలను పర్యటించు పరిష్టార పంచశరుడు, చారు పరిశోధన పరమేశ్వరుడు, పీఠిక వసంతుడు, వ్యాఖ్యాన గాంధవాహనుడు అని వేటూరి వారిని ఎస్వి జోగారావు ప్రశంసించారు. వేటూరి ప్రభాకర శాస్త్రి తొలినాళ్ళలో అష్టావధానాలు మాత్రమే కాదు, శతావధానం కూడా చేశారు అని పోచిరాజు శేషగిరిరావు పేర్కొన్నారు. వేటూరి వారి సరస్వత వరివశ్య అన్న సిద్ధాంతకర్త పోచిరాజు శేషగిరిరావు. చేలపల్లి వెంకట శాస్త్రి వేటూరి గారి గురువులు. తెలుగులో సాహిత్య విమర్శకి పరిశోధనలు ఆచార్యులు వేటూరి ప్రభాకర శాస్త్రి అని పలువురిచే మన్ననలు అందుకున్నారు. ఈయన శ్రీనాథుని చాటుపద్యాలను సేకరించి శృంగార శ్రీనాథం పేరుతో రాశారు. తెలుగు కావ్యాలలో చిక్కుముడులు గల ప్రయోగాలను ప్రమాణంగా నిరూపించి ఎరుకలను కలిగించి గ్రంథ గ్రంథి విభేదనంలో వేటూరి వారు చేసిన కృషిని నిరూపణం. వేటూరి వారి గ్రంథ పరిష్కరణం ప్రకటన మరుపురానిది. 1913లో వేటూరి వారు మనకిచ్చిన గొప్ప కానుక చాటుపద్యం మణిమంజరి. 1918లో వేటూరి వారు ప్రాచీన కవులకు సంబంధించిన 600 పద్యాలను సేకరించి తెలుగులో మొట్టమొదటిగా ప్రబంధరత్నవలన సంకలనం వెలువరించారు. క్రీశకం 4వ శతాబ్దం 12వ శతాబ్దం మధ్య గల శాసనాలను సేకరించి వ్యాఖ్యానంతో శాసన సంకలనం తెచ్చారు. ఇంకా నెక్స్ట్ కవి మల్లంపల్లి సోమశంకర శర్మ. ఇతను 1891లో నాగమ్మ భద్రయ్యలకు జన్మించారు. జన్మస్థలం మినిమించిలిపాడు, పశ్చిమ గోదావరి జిల్లా. శాసన పరిశోధకులు, పరిశోధక శిఖామణి అనే బిరుదు కలదు. అమరావతి స్తూపము, నా నెల్లూరు జిల్లా పర్యటన లాంటి రచనలు చేశారు. అలాగే ఆంధ్రవీరులు 1920, రాగతరంగిణి, విజయ తోరణము రేడియో నాటిక, ఆంధ్ర సంస్కృతి తరంగిణి 1976 ఆంధ్ర ప్రభుత్వం ప్రచురణ, ఆంధ్రదేశ చరిత్ర సంగ్రహం, రెడ్డి రాజుల చరిత్ర. వీరి లిపి శాస్త్రంలోనే కాక ఆంధ్ర వస్తు శిల్ప స్వభావ నిరూపణలో ప్రథమ స్వరూప నిర్ణయంతో నిష్ణాతులు. వీరు తన పరిశోధనాధ్యాయాన్ని ఎక్కువగా మధ్య ఆంధ్రయుగ చరిత్రపై సాగించారు. వీరి కాకతీయులు అన్న తెలంగాణ అన్న ప్రత్యేక అభిమానం. వీరు డిగ్రీలు లేని పండితుడే అయినా నాటికి నేటికి ఆంధ్ర చరిత్రకారులు అగ్రతాంబూలను అర్హత పొందిన పరిశోధన కవిశిఖమణి. వీరు బిపిన్ చంద్రపాల్ ప్రసంగాల ప్రభావం వల్ల రాజమహేంద్రవరంలో విద్యార్థులతో వందే మాతరం ఉద్యమాన్ని చేపట్టారు.